T twenty world cup రెండు వేల ఇరవై ఆరు సంచలనం ఇప్పుడు హైప్ లెవెల్ మ్యాక్స్లో ఉంది. అసలు ఈ టోర్నమెంట్ స్టార్ట్ అవ్వక ముందే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్పై సందిగ్ధత ఏర్పడింది. పాకిస్తాన్ బాయ్కాట్ చేస్తామని, ఆడము అని చెప్పింది. కానీ ఐసీసీ గట్టిగా ఇచ్చి పడేసి హైబ్రిడ్ మోడల్లో సమస్య పరిష్కరించడంతో పాకిస్తాన్ దిగివచ్చింది. చివరకు ఫిబ్రవరి పదిహేనున కొలంబోలో రాత్రి ఏడు గంటలకు ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఖరారైంది. ఈ నేపథ్యంలో పాక్ ఓపెనర్ Sahibzada Farhan సంచలన కామెంట్స్ ఇచ్చాడు. నిన్న యుఎస్ఏతో మ్యాచ్ ఆడి పాకిస్తాన్ ముప్పై రెండు రన్స్ తేడాతో గెలిచింది. ఫర్హాన్ డెబ్బై మూడు రన్స్ ఫైరీ ఇన్నింగ్స్ ఆడి ప్లేయర్ ఆఫ్ the match అయ్యాడు. మ్యాచ్ అనంతరం వసీం అక్రమ్తో మాట్లాడుతూ ఫిబ్రవరి పదిహేనున ఇండియాతో ఏం చేస్తారు, ఎలా ఎదుర్కొంటారని వసీం అడిగాడు. దానికి ఫర్హాన్ బదులిచ్చాడు. మేము ఆసియా కప్లో ఇండియాతో ఆడినట్టుగానే అప్రోచ్ తీసుకుంటాం. పాజిటివ్గా, అటాకింగ్గా క్రికెట్ ఆడతాం. ఆ మ్యాచ్లు వన్ సైడెడ్గా కాదు, క్లోజ్గా ఫైట్ చేశాం. ఇప్పుడు కూడా అదే మైండ్ సెట్తో వెళ్తాం. ఇది జస్ట్ నార్మల్ మ్యాచ్, ఇండియా పాక్ అని హెడ్లో పెట్టుకోం, కాన్ఫిడెంట్గా ఆడతామని అన్నాడు. అయితే రియాలిటీ చూస్తే రీసెంట్ ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మూడు మ్యాచ్లు జరిగాయి. గ్రూప్, సూపర్ ఫోర్, ఫైనల్ మూడింట్లోనూ ఇండియా గెలిచింది. ఫైనల్లో పాక్ నూట నలభై ఆరుకి ఆల్అవుట్ అయ్యి ఇండియా ఐదు వికెట్ల తేడాతో గెలిచి టైటిల్ సాధించింది. అయినా ఫర్హాన్ ఆసియా కప్లో ఓడించామని కాదు, close games, not one sided అని చెప్పాడు. కానీ కొందరు ఇండియన్ ఫ్యాన్స్ దీన్ని ట్విస్ట్ చేసి ట్రోల్ చేస్తున్నారు. ఓడిపోయి మ్యాచ్లను గెలిచామని చెప్తున్నాడు, ఇప్పుడు ఇండియాను చిత్తుగా ఓడిస్తామని సవాల్ విసురుతున్నాడు అంటూ ఫైర్ అవుతుంది సోషల్ మీడియాలో. ఫ్రెండ్స్, ఇది కేవలం మైండ్ గేమ్స్. పాకిస్తాన్ ఇప్పటి వరకు రెండు మ్యాచ్లు గెలిచి కాన్ఫిడెంట్గా ఉంది. ఫర్హాన్ ఫామ్లో ఉన్నాడు. బుమ్రా బౌలింగ్ను ఎదుర్కొన్న అనుభవం ఉంది. కానీ ఇండియా సైడ్ సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో స్ట్రాంగ్ హోమ్ అడ్వాంటేజ్ లాంటి వాతావరణం కొలంబోలో ఉంటుంది. ఫిబ్రవరి పదిహేనున ఏం జరుగుతుందో చూద్దాం. ఇండియా గెలుస్తుందా, పాకిస్తాన్ సర్ప్రైజ్ ఇస్తుందా? మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి.